రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారిని తన వాహనంలో దవాఖానాకు తరలించి ఉదార స్వభావాన్ని చాటుకున్నారు Ramagundam B J P incharge Kandula Sandhyarani. G M కాలనీకి చెందిన సింగరేణి కార్మికుడు ఆరెల్లి శ్రీనివాస్ తన కూతురు ఇద్దరు చిన్నపిల్లలతో కలిసి ద్విచక్ర వాహనంపై ఎన్టీపీసీ మెటీరియల్ గేట్ యందు you turn వద్ద జరిగిన ప్రమాదంలో ఆరెల్లి శ్రీనివాస్ మూడేళ్ల మనవడి తలకు తీవ్ర గాయాలై రక్తపు మడుగులో ఉండగా అటువైపు నుండి వెళ్తున్న కందుల సంధ్యారాణి తన వాహనాన్ని ఆపి బాధితుల పరిస్థితి చూసి హుటాహుటిన అంబులెన్స్కి ఫోన్ చేస్తే ఇరవై ఐదు నిమిషాలలో ఉంటామని చెప్పారు. పరిస్థితి విషమించేలా ఉందని తన వాహనంలోనే వాళ్ళని ఎక్కించుకొని సింగరేణి ఆసుపత్రి సిబ్బందిని అలర్ట్ చేసి ఆసుపత్రిలో చేర్పించి కందుల సంధ్యారాణి మానవత్వాన్ని చాటుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యుల బృందంతో మాట్లాడగా పరిస్థితి విషమంగా ఉందని హుటాహుటిన హైదరాబాద్ ఆసుపత్రికి పంపించడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని తన వాహనంలో ఆసుపత్రికి తరలించి ఉదార స్వభావాన్ని చాటుకున్న కందుల సంధ్యారాణి ప్రమాదంలో గాయపడి సాయం కోసం ఎదురుచూస్తున్న వారికి ఆపన్న హస్తం అందివ్వాలని తన చేతల ద్వారా చాటి చెప్పారు.
అమ్మ మీరు వెనక సీట్.
చదువుల తర్వాత అన్న కూర్చోండి ఫస్ట్.
డాడీ చిన్న చూస్తలేడు నా కొడుకు. Uncle please uncle.
అన్న ఇంకోటి ఇంకో స్ట్రెచర్ తీసుకురండి.
యూటర్న్ చేసుకుంటాను. ఫోన్ చేసిన అక్కడ ఆగి ఫోన్ చేసి ఇరవై ఐదు నిమిషాలు అన్నారు అని చెప్పి అప్పటికే బాగా బ్లడ్ పోతాను.
సీసీ కెమెరాలు ఉంటాయి కదా అక్కడ?
దొరుకుతాడు.
ఎట్లాంటి వ్యక్తి అయినా కానీ చిన్న పిల్లడు పెద్దోడైనా కానీ ఎగిరి కొడతాడు.